హలో అందరికీ, గోంగూర చికెన్ బిర్యానీ ఈరోజు సండే స్పెషల్ అనమాట మా ఇంట్లో. ఆ రెసిపీ షేర్ చేస్తున్నాను, చూసేయండి. ఫస్ట్ చికెన్ని బాగా వాష్ చేసుకున్నాక సాల్ట్, కారం, జీరా పౌడర్, ధనియా పౌడర్, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు వేసి బాగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు ఎంతైనా వేసుకోవచ్చు సాల్ట్, కారం. అలాగే గోంగూర కూడా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి చాప్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు పాన్ మీద ఆయిల్ అది వేసి గోంగూర అందులో వేసి బాగా ఫ్రై చేస్తూ ఉండాలి. అది గుజ్జుగా అయిపోయేదాకా ఫ్రై చేయాలన్నమాట. అది మనం కలుపుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. కలుపుకుంటూనే ఉండాలి. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి గుజ్జు కింద ఆకు కదా, ఎక్కువ టైం అయితే తీసుకోదు. మధ్య మధ్యలో అడుగు పడుతుంది అన్నప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోండి, మీకు ఈజీగా ఉంటుంది. ఇలా గుజ్జుగా అయిపోయేదాకా ఉంచి దాన్ని తర్వాత దాన్ని చల్లారబెట్టాలి. చల్లారబెట్టాక దాన్ని మిక్సీలో వేసి పేస్ట్ చేయాలన్నమాట. ఇది ప్రాసెస్ గోంగూర దగ్గరికి వచ్చేటప్పటికి. ఇది చల్లారేలోపు ఇంతలోపు మనం పక్కన మనకు పల్వా ఎందులో చేయాలనుకుంటున్నామో ఆ గిన్నె పెట్టుకుని అందులో ఆయిల్, గీ కూడా యాడ్ చేశాను నేను.
నా దగ్గర ఉన్న పలావ్ సరుకులన్నీ వేసానండి.
నెయ్యి కూడా వేసుకోవచ్చు, నేను నెయ్యి కూడా వేసాను.
బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క ఇంకా ఉంటాయి కదా, అవన్నీ కూడా వేసాను. నా దగ్గర అయితే యాలక్కాయలు లేదు, వేయలేదు. మీ దగ్గర ఉంటే అవి కూడా వేసుకోండి. జీలకర్ర కూడా యాడ్ చేశాను అనమాట. అవన్నీ కొంచెం స్మెల్ వచ్చేదాకా ఆయిల్లో ఫ్రై చేయాలి బాగా. అవి బాగా ఫ్రై అయిన తర్వాత అందులో పచ్చిమిర్చి యాడ్ చేయాలి ఫస్ట్. అవి బాగా ఫ్రై అవ్వాలి. ఆ ఫ్రై అయిన తర్వాత మనం ఆనియన్స్ చాప్ చేసి పెట్టుకున్నాం కదా, అవి చేతితో ఒకసారి మెదిపి వేయాలి. అలా అయితే బాగా ఫ్రై అవుతాయి, పొడి పొడిగా పలావ్లో బాగుంటాయి అన్నమాట. నేను అలా చేతితో మెదిపి వేస్తున్నాను. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు ఈ ప్యారలల్గా పక్కన మనం ఇందాక గోంగూర అది ఆకు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని మిక్సీ గిన్నెలో వేసి పేస్ట్ కింద చేసుకోవాలి. ఇదిగో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉండాలన్నమాట అది. అలా రెడీ చేసుకున్న పేస్ట్ని పక్కన పెట్టుకోవాలి. ఆనియన్స్ ఈలోపు ప్యారల్గా పక్కన కూడా ఫ్రై అవుతూ ఉంటాయి కదా, అవి కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చాక అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇందాక మనం ఆల్రెడీ చికెన్లో కూడా వేసుకున్నాం కదా, చూ సో చూసుకొని ఇందులో కొంచెం తక్కువే వేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అయ్యాక మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, అది వేసి బాగా మిక్స్ చేయాలి ఒకసారి. ఎక్కువ మిక్స్ చేయొద్దు, కొంచెం లైట్గా ప్రెస్ చేసి మిక్స్ చేసి దాని మీద మూత పెట్టి కవర్ చేసేయండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పడుతుంది అది. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉంటే కింద మాడు పట్టకుండా ఉంటుందన్నమాట. మధ్య మధ్యలో నేను ఇలా కలుపుతూనే ఉన్నాను.
చికెన్ కొంచెం కుక్ అయిన తర్వాత అందులో కొంచెం సాల్ట్ కానీ మసాలా కానీ ఏదైనా తక్కువైనట్టు అనిపిస్తే అది వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందాక చేసి పెట్టుకున్న గోంగూర పేస్ట్ ఉంది కదా, ఆ గోంగూర పేస్ట్ వేసి బాగా మిక్స్ చేయాలి. అది ఆ పేస్ట్ మొత్తం ఆ గోంగూర ఫ్లేవర్ మొత్తం చికెన్ ముక్కలకు పట్టాలన్నమాట. కాసేపు మూత పెట్టి మగ్గనిచ్చాక మీరు ఒకసారి గోంగూర పులుపు ఎంతవరకు ఉందో చూసుకుని దానికి తగ్గట్టు ఉప్పు కారం అవన్నీ అడ్జస్ట్ చేసుకోవాలి. నేను లాస్ట్లో బిర్యానీ మసాలా అయితే వేస్తున్నాను ఇప్పుడు. ఒకసారి మిక్స్ చేసుకున్నాక టేస్ట్ అది చూసుకొని ఇప్పుడైతే నేను కాసేపు దాన్ని మగ్గనిస్తాను. నేను ఒక టెన్ మినిట్స్ ముందే అనమాట బియ్యము కడిగి పెట్టుకున్నాను. నేను టూ గ్లాస్ బియ్యం తీసుకున్నాను, దానికి ఫోర్ గ్లాస్ వాటర్ వేసుకున్నాను అనమాట. కడిగి పక్కన పెట్టిన బియ్యంలో నాలుగు గ్లాసులు నీళ్ళు అయితే వేసి ప నానబెట్టాను. ఇప్పుడు ఆ బియ్యము ఆ వాటర్తో సహా ఇప్పుడు చికెన్లో వేస్తున్నాను అనమాట. ఒకసారి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంక ఇది లాస్ట్ స్టెప్ కదా, ఒకసారి నేను ఉప్పు చెక్ చేసుకొని ఇంక ఫైనల్గా మూత పెట్టేశాను. నేనైతే అర కేజీ చికెన్కి రెండు గ్లాసులు బియ్యం, ఒక మీడియం సైజు గోంగూర కట్ట తీసుకున్నానండి. ఇక్కడ పులుపుని బట్టి మనం గోంగూర ఎంత వేసుకోవాలనేది ఉంటుంది. ఇంకా కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేశాను. త్రీ విజిల్స్ అండి, హై ఫ్లేమ్లో పెట్టి త్రీ విజిల్స్ వేయించాను. నార్మల్ రైస్ కాబట్టి సరిపోతుంది. బాస్మతి రైస్ అయితే వన్ టూ విజిల్స్కి కట్టేస్తే సరిపోతుంది. లాస్ట్కి మూత తీసేటప్పటికి ఇలా అయ్యిందండి. ఒకసారి స్లోగా మిక్స్ చేసుకోవాలి. అది కొంచెం చూడడానికి తడిగా ఉంది కానీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత వేడి తగ్గిన తర్వాత సర్వ్ చేసుకుంటే ఇలా పొడి పొడిలాడుతూ బాగుంటుందండి.
చూడడానికి భలే గ్రీన్గా కలర్ఫుల్గా ఉంది. నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి మళ్ళీ నాకు.
మీ అందరికీ రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడూ రొటీన్గా ఉండే దమ్ బిర్యానీస్ కాకుండా ఇలాంటివి అయితే చాలా బాగుంటాయి.
అంతేనండి, గోంగూర చికెన్ పులావ్ రెడీ అయిపోయింది. నచ్చితే కనుక ఈ వీడియో లైక్ చేయండి. Okay, bye.